ప్రపంచవ్యాప్తంగా శాంతిని నెలకొల్పే లక్ష్యంతో ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై ఐదులో ఏ లక్ష్యంతో అయితే ఏర్పడిందో ఇప్పుడు ఆ లక్ష్యానికి వ్యతిరేకంగా ఉన్న వారిని అక్కున చేర్చుకుంటుంది. ఉగ్రవాదంతో సహజీవనం చేస్తూ టెర్రరిస్టులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఉన్న పాకిస్తాన్కు అపరిమిత అధికారాలు కట్టబెట్టింది ఐక్యరాజ్య సమితి. ఓ దొంగను పట్టుకోమని మరో దొంగకు చెప్పి విడిచిపెడితే ఎలా ఉంటుంది? ఓ ఉగ్రవాదిని పట్టుకోమని మరో ఉగ్రవాదికి చెబితే ఎలా ఉంటుంది? ఐక్యరాజ్య సమితి కూడా ఇప్పుడు అదే పని చేసింది. దీంతో ప్రపంచ దేశాలు దానిపై తీవ్ర విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఉగ్రవాదులను కట్టడి చేసేందుకు ఉగ్రవాద నిరోధక కమిటీకి పాకిస్తాన్ను వైస్ చైర్మన్ గా నియమించింది యుఎన్. అంతేకాదు, తాలిబన్ల ఆంక్షల కమిటీ పగ్గాలు కూడా పాక్కే అప్పగించింది. పాకిస్తాన్ ఇప్పటికే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోంది. తీవ్రవాద సంస్థ అల్ ఖైదా నాయకుడు Osama bin Laden, twenty six by eleven Mumbai దాడుల సూత్రధారి హఫీజ్ సయీద్, జైషే మహ్మద్ ఉగ్రవాద సంస్థ చీఫ్ మసూద్ అజర్, తాలిబాన్ స్థాపించిన ముల్లా ఒమర్ లాంటి కరడుగట్టిన ఎందరో ఉగ్రవాదులకు ఆశ్రయమిచ్చింది పాకిస్తాన్. అందుకు అన్ని ఆధారాలతో సహా అడ్డంగా బుక్ అయింది. మరి అలాంటి దేశానికి ఉగ్రవాదాన్ని నిరోధించాలని పని అప్పగిస్తే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లే కదా అని పలువురు అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితి అప్పగించిన ఈ కొత్త బాధ్యత ఆ దేశంలో మరింత మంది ఉగ్రవాదులు హాయిగా ఉండేందుకు అవకాశం ఇచ్చినట్లయింది. దొంగను పట్టుకోమని మరో దొంగకు పని చెబితే ఉన్న ఇళ్లను మొత్తం గుల్ల చేసినట్లే ఓ ఉగ్రవాదిని పట్టుకోమని మరో ఉగ్రవాదికి చెబితే ఏమవుతుంది? అసలు వాడు ఉగ్రవాదే కాదని చెబుతుంది. ఎందుకంటే వాడిని పట్టుకుంటే వీడి జాతకం కూడా బయటపడుతుంది కదా. అదేవిధంగా పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితి అప్పగించిన ఈ కొత్త పదవితో ఉగ్రవాద సంస్థలను, ఆ సంస్థలకు చెందిన నాయకులను నిషేధిత జాబితా నుంచి తప్పిస్తుంది. అప్పుడు ఉగ్రవాదులను నిషేధించడం కాదు, వారు మరింత పెట్టరేగిపోయేలా స్వేచ్ఛ ఇచ్చిన వాళ్ళవుతారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్లు రానున్న రోజుల్లో ప్రపంచానికి పాకిస్తాన్ ఉగ్రవాద నిర్మూలనపై పాఠాలు నేర్పినా పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీకి వైస్ చైర్మన్ గా తాలిబన్ల ఆంక్షల కమిటీ బాధ్యతలతో ఆ దేశం చాలా మంది ఉగ్రవాదులను నిషేధిత జాబితా నుంచి తప్పించే ప్రయత్నం చేయడంతో పాటు భారత్లో ఉగ్రదాడులకు పాల్పడిన సంస్థలకు ఉగ్రవాదులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అంతేకాదు, భారత్ నిరుకుడు పెట్టే చర్యలను చేపట్టే ప్రమాదం ఉంది. గతంలో నలుగురు హిందువులను ఉగ్రవాదుల జాబితాలో చేర్చేందుకు పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నించింది. ఆ ప్రతిపాదన వెనుక కుట్రను గమనించి మిగతా దేశాలు తిరస్కరించాయి. ఇప్పుడు కొత్త బాధ్యతతో మళ్లీ అలాంటివి చేయదు అనడానికి ఎలాంటి సందేహం లేదు. ఉగ్రవాదమే ఊపిరిగా జీవిస్తున్న పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితి అప్పగించిన కొత్త బాధ్యతతో భారత్కు ఏమాత్రం మంచిది కాదు. వాస్తవానికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీ చైర్మన్ పదవిపై కన్నేసింది పాక్. చివరకు వైస్ చైర్మన్ హోదాతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే తాలిబాన్ ఆంక్షల కమిటీ పగ్గాలను దక్కించుకోవడం ప్రస్తుత సమయంలో పాకిస్తాన్కు కలిసొచ్చే అంశం. తాలిబాన్లతో ఇస్లామాబాద్ సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇటీవల కాలంలో ఆఫ్ఘనిస్తాన్ భారత్కు దగ్గరవుతూ వస్తోంది. రీసెంట్ గా పహల్గాం దాడి తర్వాత ఆ దేశం భారత్కు దగ్గరైంది. ఈ నేపథ్యంలో కాబూల్కు దగ్గరయ్యేందుకు ఈ ఆంక్షల కమిటీ చైర్మన్ పదవిని పాక్ ఉపయోగించుకోనుంది. పాకిస్తాన్ ఉగ్రవాదులకు పుట్టినిల్లే కాదు, మెట్టినిల్లు కూడా. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి సంస్థలు పాకిస్తాన్లో పుడితే అల్ ఖైదా, తాలిబాన్ లాంటి సంస్థలు ఆ దేశాన్ని స్థావరాలుగా వాడుకుంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మంది వ్యక్తులను, సంస్థలను ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఉగ్ర జాబితాలో చేర్చితే అందులో నూట నలభై ఆరు వరకు పాకిస్తాన్కు చెందినవే. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల సూత్రధారి లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు హఫీజ్ మహమ్మద్ సయీద్, జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజర్, ఇలా ఎంతో మంది కరడుగట్టిన ఉగ్రవాదులు పాకిస్తాన్లోనే ఆశ్రయం పొందుతున్నారు. అమెరికా కంటపడకుండా నైన్ బై లెవెన్ దాడుల సూత్రధారి ఒసామా బిన్ లాడెన్ను దాచింది ఇస్లామాబాదే. తాలిబాన్ వ్యవస్థాపకుడు ముల్లా ఒమర్ అతను చనిపోయే వరకు కార్యకలాపాలు నిర్వహించింది క్వెట్టా నుంచే. పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై పేలుడుతో సంబంధం ఉన్న దావూద్ ఇబ్రహీం నివాసం ఎప్పటి నుంచో పాక్లోనే ఉంది. ఇలా చెప్పుకుంటే పోతే చాంతాడంత జాబితా ఉంది. అయినా ఇవేవి పట్టించుకోకుండా దొంగ చేతికి తాళం ఇచ్చినట్లు పాకిస్తాన్ చేతికే ఐక్యరాజ్య సమితి కీలక పదవులను అప్పగించడం ఆందోళనకు గురిచేస్తుంది. పెహల్గాం దాడిపై పాకిస్తాన్ వైఖరిని తాలిబన్లు తీవ్రంగా తప్పుపట్టారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆఫ్ఘన్పై భారత్ దాడి చేస్తుందంటూ పాకిస్తాన్ చేసిన దుష్ప్రచారాన్ని కూడా బహిరంగంగా తిప్పికొట్టారు. తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకీతో ఇటీవల భారత్ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ మాట్లాడారు. ఈ పరిణామాలను పాకిస్తాన్ సహించలేకపోయింది. అప్పటి నుంచి తాలిబాన్లతో బంధం కలుపుకోవడానికి వేగంగా పావులు కదుపుతోంది. తాలిబాన్ ఆంక్షల కమిటీ పగ్గాలు పాకిస్తాన్కు అప్పగిస్తే దానికి కొన్ని అధికారాలు వస్తాయి. ఆఫ్ఘన్లో అధికారంలో ఉన్న తాలిబాన్ల ఆస్తుల జప్తును పర్యవేక్షించడం, ఆయుధాల ఎగుమతులు దిగుమతులపై నిషేధం విధించడం, ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడే తాలిబన్లను నిషేధిత జాబితాలోకి చేర్చడం లేదంటే మినహాయించడం, ఆఫ్ఘనిస్తాన్ భద్రతకు శాంతికి తాలిబన్లు ఏ మేరకు ముప్పు కలిగిస్తారన్న అంశాలపై నివేదికలు తయారు చేయడం, వాటి ఆధారంగా ఆంక్షలను తీవ్రం చేయొచ్చు, తగ్గించొచ్చు. అంతేకాదు, రీసెంట్గా ఆఫ్ఘాన్, పాక్, చైనా విదేశాంగ మంత్రులు బీజింగ్లో కలిశారు. చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవాను ఆఫ్ఘనిస్తాన్లోకి విస్తరించాలని ఇరు దేశాల నేతలు నిర్ణయించారు. పాక్ డిప్యూటీ ప్రధాని ఇస్సాక్ దార్, చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ, ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముతాకి చర్చలు జరిపారు. ఈ భేటీలో సిపెక్ విస్తరణపై నిర్ణయం తీసుకున్నట్లు పాక్ విదేశాంగ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలో తాలిబాన్ల ఆంక్షల కమిటీ చైర్మన్ గా పాకిస్తాన్కు ఐక్యరాజ్య సమితి పగ్గాలు అప్పగించడంతో తీవ్ర ఆందోళనకు గురి చేసే అంశమని పలువురు విశ్లేషకులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.